రెండో కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 18వ వచనాన్ని ఒక్కసారి మనము చదువుకుందాం. ప్రభువు మెచ్చుకున్నవాడే యోగ్యుడు గాని తన్ను తాను మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాదు. ప్రియ బిడ్డలారా, లోకంలో చాలాసార్లు మన విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో మనుషులు మెచ్చుకోవాలి, మనుషులు ప్రేమించాలి, మనుషులు గౌరవించాలి అని మనుషులు మెచ్చుకునేట్లుగా మన భక్తి చేస్తుంటాం. పైకి మనుషులు మెచ్చుకొనున్నట్లుగా, అంటే మెచ్చుకోవాలి అనే ఉద్దేశంతో మనం అన్ని పనులు చేస్తుంటాం. ప్రియ బిడ్డలారా, మనుషులు మెచ్చుకుంటారు, తర్వాత తిడతారు. ఎదురుగుంటా మెచ్చుకోవచ్చు, ప్రక్కకెళ్ళి దూషించవచ్చు. ప్రియ బిడ్డలారా, మనుషులు మెప్పు మనకి శాశ్వతంగా ఉండదు. మనుషుల మెప్పు మనకు నిత్యం ఉండదు. అయితే దేవుడు మెప్పు కావాలని మనం ఆశపడాలా, దేవుడు మెచ్చుకోవాలని మనం ఆశపడాలా. చాలా మంది మనుషుల యొక్క మెప్పు కోసం ఎదురు చూస్తారు. వారి దగ్గర నీతి కార్యాలు చేస్తుంటారు, నీతి పనులు చేస్తుంటారు, మంచి కార్యాలు చేస్తుంటారు. మరి రహస్యంగా వెళ్ళి మరి ఆ దేవుడికి ఇష్టం లేని, మనుషులకి ఇష్టం లేని కార్యాలు చేస్తుంటారు. ప్రియ బిడ్డలారా, నిన్నైనా నన్నైనా ప్రభువు మెచ్చుకునే విధంగా మన భక్తి చేయాలి తప్ప మనుషులు మెచ్చుకునే విధంగా మన భక్తి చేయకూడదు. మన సేవ కానీ, పరిచర్య కానీ, సంఘం కానీ, మన భక్తి కానీ ఏదైనా దేవుడు మెచ్చుకునేట్లుగా చేస్తేనే అది నిరంతరము ఉంటది. దేవుడు మెచ్చుకునేటట్లుగా చేస్తేనే మన విశ్వాస జీవితం బాగుంటది తప్ప మనుషులు మెప్పు కోసం మనం ఎదురు చూసి మనుషులు మెప్పు కోసం మనము జీవించినట్లయితే దేవుడి యొక్క మెప్పు మనం పోగొట్టుకుంటాం. మనుషులు మెప్పు కోసం మనము ఆతృత పడకూడదండి. దేవుడు మన భక్తిని చూడాలి, మన విశ్వాసాన్ని చూడాలి, మనల్ని బలా నమ్మకమైన దాసుడా, దాసురాలా అనిపించుకున్నట్లుగా మనం జీవించాలి తప్ప మనుషుల చేత మెప్పు పొందాలని మనుషుల ఎదుట మన నీతి క్రియలు చేయటానికి ఇష్టపడకూడదండి. ప్రియ బిడ్డలారా, ఇక దేవుని వాక్యం చెప్తుంది, ప్రభువు మెచ్చుకున్నవాడే యోగ్యుడు గాని తనకు తాను మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాదు. ప్రభువు మెచ్చుకోవాలి. చాలాసార్లు మన భక్తి మనల్ని మెచ్చుకున్నట్లుగా చేస్తుంది. మనము మెచ్చుకుంటున్నాం, మనము మన భక్తిని మెచ్చుకుంటున్నాం, నేను బాగానే ఉంటున్నాను, బాగానే జీవిస్తున్నాను, బాగానే బ్రతుకుతున్నాను అని మన భక్తిని చూసి మనం మెచ్చుకుంటాం. ప్రియ బిడ్డలారా, నీ భక్తిని చూసి నువ్వు మెచ్చుకోకూడదు. నీవు చేసే భక్తిని చూసి దేవుడు మెచ్చుకోవాలి, దేవుడు ఆనందించాలి, దేవుడు సంతోషించాలి, దేవుడు నిన్ను పొగడాలి.
బైబిల్ గ్రంథంలో ప్రియ బిడ్డలారా, యోబు గారి కోసం దేవాతి దేవుడు అనే సృష్టికర్త యేసు ప్రభువారు మాట పలుకుతాడు. ఈ ఊజు దేశములోనే యోబు లాంటి మనుషుడు లేడు. అలాంటి యథార్థవంతుడు, నీతిమంతుడు, న్యాయవంతుడు, దేవుని పట్ల భయభక్తులైన వాడు, చెడుతనాన్ని విడిచిపెట్టినవాడు అని దేవుడే సాక్ష్యం చెప్తాడండి. అంటే దేవుడి చేతే సాక్ష్యం పొందిన యోబండి. ప్రియ బిడ్డలారా, యోబు తన కోసం తను గొప్ప చెప్పుకోలేదు, దేవుడే చెప్తున్నాడు. ఎవరితో చెప్తున్నాడు? సాతానుతో చెప్తున్నాడు. నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? ప్రియ బిడ్డలారా, అలాంటి పిలుపు మనకు కావాలి దేవుడి చేత. మనుషుల చేత పొగడబడాలని, మనుషుల చేత హెచ్చించబడాలని, మనుషుల చేత మరి మనం ఏదో పొందుకోవాలని ఆశపడకూడదండి. ఒకవేళ మనుషుల చేత పొగడబడితే మనుషులు హెచ్చిస్తారు, ఒకసారి తగ్గిస్తారు. కాబట్టి ప్రియ బిడ్డలారా, దేవుని చేత పొగడబడే భక్తి చేయాలి. దేవుడి చేత మరి ఒక మంచి పేరు తెచ్చుకొని, అదే దేవుడి చేత పిలువబడే భక్తి చేస్తే దేవుడు మన బట్టి ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. కాబట్టి నీ భక్తి బట్టి ఎవరు మెచ్చుకుంటున్నారు, నీ భక్తి దేవుని ఎదుట ఎలాగుంది అని ఆలోచన కలిగి జీవించాలని ప్రభుపేట మనవి చేస్తూ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక.